లలితా సహస్రనామాలు. కామ్యా కామలారూప కదంబ కుసుమప్రియ కళ్యాణి జగతికి కంద కరుణాసర కరుణారస సాగర. కామ్యా కామలారూప కదంబ కుసుమప్రియ కళ్యాణి జగతి కంద కరుణారస సాగర. కామ్య కోరుకొనదగినది. కామకళారూప కోరిన మోక్షమునిచ్చు శ్రీ విద్యకు కామకళ అని పేరు. కదంబ కుసుమప్రియ కడిమి పూలను ఇష్టపడినది. కళ్యాణి శుభప్రదమైన వాక్కు కలది. జగతి కంద జగత్తుకు వేరు వంటిది, మూలమైనది, ఆధారమైనది. కరుణారస సాగర కరుణారసము నిండిన సముద్రము వంటిది. కళావతి కళాలాప కాంత కాదంబరీ ప్రియ వరద వామనయన వారుని మదవిహ్వల. కళావతి అరవై నాలుగు కళలు స్వరూపంగా కలిగినది. కళాలాప మృదు మధురమైన వాక్కులు కలది. అరవై నాలుగు కళలు తన వాక్కుగా కలది. ప్రపంచనములో ప్రపంచములో ఉన్న జలము శ్రీదేవి లాలాజలమని అర్థము. కాంత కమనీయమైన రూపము కలది. బ్రహ్మావస్థయే సిద్ధాంతముగా కలది. కాదంబరి ప్రియ దేవయోగ్యమైన ఉత్తమమైన మధువునందు ప్రీతి కలది. వరద వరములనిచ్చినది. వామనయన అందమైన కనులు కలది. వారుని వదవివ్వల ఖర్జూర పండ్ల రసముతో చేసిన వారుని అనే మధువుతో ఆనందించున్నది. యోగ మార్గంలో వరుణనాడిని జయించిన వారు అమ్మవారి సాక్షాత్కారములో మేమర్చుట అని అర్థము. విశ్వాధిక వేద విద్య వింధ్యాచల నివాసిని విధాత్రి వేద జనని విష్ణుమాయా విలాసిని. విశ్వాధిక మొత్తము విశ్వమున కంటే అధిక అధికురాలు. వేద విద్య వేదముల చేత మాత్రమే తెలియదగినది. వింధ్యాచలవాసిని వింధ్య పర్వతములపై నుండినది. విధాత్రి సకలధాత్రిని లోకమును పాలించున్నది. విధాత అయిన బ్రహ్మ యొక్క భార్య సరస్వతీ రూపిణి అని అర్థము. వేదజనని వేదములకు తల్లి. విష్ణుమాయ విష్ణు సంబంధమైన మాయ. విలాసిని తన విలాసం చేత సర్వజీవులను ఆడించున్నది.